పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. నేటి సువిశేషము మార్కు సువార్త ఆరవ అధ్యాయము వచనములు యాభై మూడు నుంచి యాభై ఆరు వరకు. నేటి సువిశేషములో మనము యేసు ప్రభు సరస్సు దాటుటను గురించి చూస్తున్నాము. ప్రభు చేసిన అద్భుత కార్యాల వల్ల, ప్రభు చేసిన స్వస్థతల వల్ల ప్రజలు ఆయనను వెదగడం ప్రారంభించారు, ఆయనను వెంబడించడం ప్రారంభించారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఆరో వచనం తెలిపిన విధముగా, వెదికిన ప్రతి వారికి నేను కనబడతానని తెలియజేస్తున్నాడు. అడుగుడు ఇవ్వబడును, తట్టుడు తెరవబడును, వెదకుడు దొరకబడునని చెబుతున్నాడు. నేటి సువిశేషంలో ప్రజలు ఆయనను వెదగడం ప్రారంభించారు. వెదికిన ప్రతి వానికి కనిపిస్తా అని చెప్పిన దేవుడు వారికి ఈరోజు వారు ప్రయత్నిస్తూ ఉండగా, వారు వెతకడం ప్రయత్నిస్తూ ఉండగా వారికి సరస్సు తీరం దాటగానే వారికి కనిపించాడు. మొదటి అంశం ఏమిటంటే, ప్రజలు వెతకడం ప్రారంభించారు. వెతికిన వారికి కనిపిస్తారని తెలియజేసిన దేవుడు సరస్సు తీరమును దాటగానే ప్రజలు ఆయనను గుర్తించిరి. ప్రియమైనటువంటి మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయనను గుర్తించగానే ప్రజలు తమ వద్దన్నటువంటి రోగులను ఆయన వద్దకు తెచ్చిరి. They began to bring the sick. రోగులను, అస్వస్థకు గురైనటువంటి వారిని, దెయ్యములు పట్టినటువంటి వారిని, ఇక అనేక రకములైనటువంటి వ్యాధులతో నిండినటువంటి వారందరినీ కూడాను యేసు వద్దకు స్వస్థత కోసము తీసుకువచ్చారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వారు యేసులో వారిని ఆదరించి స్వస్థపరిచే వారిని కనుగొన్నారు. వారి గాయములకు, ఆత్మకైనటువంటి గాయములకు, బాహ్యమైనటువంటి శరీరానికి అయిన గాయములకు కట్టుకట్టే వ్యక్తిని యేసును వారిలో యేసులో వారు కనుగొన్నారు. అందుకే వారు ఎంత దూరమైనా సరే అతన్ని వెంబడించడానికి, అతన్ని తాకడానికి, ఆయన పట్టుకోవడానికి, ఆయన అంగీను ముట్టుకోవడానికి ప్రజలు పై పైకి ఎగబడ్డారు, కుతూహలపడ్డారు.
మరి నీ జీవితంలో, నా జీవితంలో యేసయ్యను తాకడానికి, యేసయ్య యొక్క స్పర్శను అందుకోవడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా? నువ్వు వెతుకుతున్నావా లేదా? మన సమస్యలు వచ్చినప్పుడు, మనకి ఇక్కట్లు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, ఆత్మకు గాయాలైనప్పుడు నువ్వు యేసులో కట్టుకట్టు వాడిని చూస్తున్నావా లేదా? నీ గాయములకు కట్టుకట్టు వాడను నేనే. నువ్వెక్కడైతే కట్టబడ్డావో అక్కడి నుంచి నీకు విడుదల దయచేసేవాడు యేసు అని తెలియజేస్తున్నాడు. నువ్వు ఆయన స్పర్శ కోసం ఎదురు చూస్తున్నావా లేదా? ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసు కూడా తన యొక్క అద్భుత కార్యములతో అక్కడ చేరిన ప్రజలందరినీ కూడా స్వస్థపరిచాడు. తన యొక్క ప్రేమను వారికి తెలియజేశాడు. ఆ యొక్క ప్రేమే ప్రజలను తన వైపు ఆకర్షించింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నువ్వు లోకం వైపు ఆకర్షించబడుతున్నావా? దేవుని వైపు ఆకర్షించబడుతున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. లోకం అన్ని రకాలైనటువంటి వైభోగాలతో, భోగాలతో, వ్యసనాలతో, అన్నీ కూడా రంగులు రంగుల ప్రపంచాలతో నిన్ను ఆకర్షిస్తుంది. కానీ యేసయ్య ప్రేమ శాశ్వతమైనది. ఈ లోకము, దాని యొక్క వ్యామోహము, దాని యొక్క రంగులు, వ్యసనాలు అన్నీ కూడాను అశాశ్వతమైనవి. అవన్నీ నిన్ను అంధకారంలోకి నెట్టివేస్తాయి. కానీ దేవుని ప్రేమ అంధకారంలో ఉన్న వ్యక్తులకు వెలుగును చూపుతుంది. కానీ నువ్వు చేయాల్సింది ఒకే ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలులాగా అస్వస్థతకు గురైనటువంటి, రోగులకు గురైనటువంటి ప్రజలందరూ కూడాను దేవుని కోసం ఎతికి అతను తాకుటకు వారు ప్రయత్నించారు. నువ్వు ఈరోజు నీ జీవితంలో ఆయన వెదకడానికి ప్రయత్నిస్తున్నావా? ఆయన ఆయన వైపు ఆకర్షించబడడానికి నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ఆయనకు అంకితం చేస్తున్నావా లేదా? ఒక్కసారి నీ జీవితాన్ని పరిశీలించుకో. పరిశీలించుకోవటమే కాదండి, నువ్వు నువ్వు నీ జీవితాన్ని ఆయనకు ఈరోజే, ఈ క్షణమే ఆయనకు సమర్పించు. ఎప్పుడైతే నువ్వు ఆయన నామాన్ని పలుకుతావో, ఎప్పుడైతే నువ్వు ఆయన ఆయన యొక్క ప్రేమ వైపు ఆకర్షించబడతావో నీ జీవితము మారిపోతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ చిన్న వాక్యాన్ని దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నా వాక్య పరిచర్య మీకు దీవెనకరముగా ఉంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరియు ఇతరులకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. God bless you all.